నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం భరణి నక్షత్రం కోసం తెలుసుకుందాం. మీకు అందరికీ తెలిసిందే, భరణి 1, 2, 3, 4 పాదాలు మనకి మేషరాశి కిందకు వస్తాయి. అలాగే భరణికి నక్షత్రాధిపతి శుక్రుడు. అలాగే ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మనం చూసుకున్నట్లయితే ఈ భరణి నక్షత్రం చాలామందికి అంటే మనకు అడుగుతున్నటువంటి విషయాలు కూడా కామెంట్ సెక్షన్‌లో పాదాల వారీగా చెప్పండి. ఎందుకంటే మేషరాశి కోసం చెప్తున్నారా వీడియోలు చూస్తున్నాం. అలాగే మాకు నక్షత్రాల ప్రకారంగా కూడా చెప్పినట్లయితే ఇంకా బాగుంటుంది. అలాగే మరి ముఖ్యంగా పాదాల పరంగా కూడా మాకు 2025లో అంటే ఈ 1, 2, 3, 4 పాదాల వారు కూడా మేషరాశి కిందకే వస్తారు. మరి మాకు ఎలా ఉండబోతోంది ఏంటి అనేది కూడా చాలామంది అడుగుతున్నారు. వాళ్ళందరికీ కోసం కూడా. మరి ముఖ్యంగా ఎందుకంటే బ్యూటిఫుల్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. చాలా మంచి మనసు ఉన్న వాళ్ళు భరణి నక్షత్రం వాళ్ళు. వాళ్ళ కోసం మనం చెప్పుకోవడం కూడా చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే కొన్ని పరిస్థితుల ప్రభావంగా కూడా కొన్ని కొన్ని విషయాల్లో డిస్టర్బెన్స్ అనేది కొంచెం ఎక్కువగా కలుగుతుంది భరణి నక్షత్రం వాళ్ళకి. అలాగే ఖర్చు కూడా. ఈ 1, 2, 3, 4 పాదాల వారు అవ్వచ్చు. భరణి నక్షత్రం వారు ఖర్చు విషయంలో మాత్రం విపరీతమైనటువంటి ఖర్చు. అంటే మన సంపాదన అనేది పక్కన పెట్టండి, కానీ ఏ విషయంలో అయినా సరే వీడిది చాలా పెద్ద చీర అంటాం. అంటే ఏ విషయంలో అయినా సరే, ఏ వస్తువు కొన్నా సరే, ఏదైనా మనకి కావాల్సినట్టు బజార్కి వెళ్ళాము, ఎక్కడికైనా వెళ్ళినా సరే మన చెయ్యి అనేది పెద్దదిగా ఉంటుంది. ఫ్రెండ్స్ కూడా చెప్తుంటారు, ఏది నీకు విపరీతమైన ఖర్చు పెడుతుంటారా అంటే. మనకి ఈ శుక్రుడి తాలూకా ప్రభావం, ఈ నక్షత్రాధిపతికి మనకి శుక్రుడు, దీని వలన మనం విపరీతమైనటువంటి ఖర్చు, అలాగే ఆ సమయానికి మనకి సంపాదన కూడా అట్లే సమకూరుతుందండి. అది ఎవరో ఫ్రెండ్స్ ఇచ్చారనో, లేదంటే అప్పు వచ్చిందనో, లేదంటే మనం సంపాదించుకున్న ఇవన్నీ పక్కన పెట్టినట్లయితే మనం ఎంతైతే ఖర్చు పెట్టగలుగుతున్నామో, అంటే ఎంత లగ్జరీగా ఖర్చు పెట్టగలుగుతున్నామో ఆ సమయానికి డబ్బు కూడా మనకి సమకూరడం అనేది కూడా కష్టమే కదా. కానీ భరణి నక్షత్రం వాళ్ళకి మనం ఎప్పుడైతే మనకు కష్టంగా ఉందనుకుంటామో ఆ సమయానికి డబ్బు అనేది సమకూరడం అనేది కూడా ఈ నక్షత్ర జాతకులకి ఉండేది. అలాగే ఈ ఒకటో పాదంలో జన్మించిన వారికి మనసు కూడా చాలా మంచిది. ఇతరులకి సహాయం చేయడం కానీ, ఇతరులకి ప్రేమాభిమానాలు పంచడంలో కూడా మనకి భరణి నక్షత్రం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే భరణి నక్షత్రం ఒకటో పాదం వారికి మనకి 2025లో కొన్ని విషయాలు మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే మాత్రం చాలా విషయాలు మనకి చాలా అద్భుతంగా ఉంది. అదేంటంటే గురుగారు మరి మాకు ఏప్రిల్ నుంచి కూడా ఏలినాటి శని అంటున్నారు. మరి మాకు చాలా బలంగా, చాలా భయంగా ఉంది. ఎలా ఏంటో. ఏ భయపడవలసిన పని లేదు. ఎందుకంటే ఈ ఏలినాటి శని తాలూకా ప్రభావం అనేది భరణి నక్షత్రం మీద చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది.
అలాగే మనకి ఈ భరణి నక్షత్రం వాళ్ళు ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క నామస్మరణతో ఉండడం, భగవంతుని ఎప్పుడూ కూడా ఈ పూజలు చేసుకోవడం కానీ, ఈ దీప ధూప నైవేద్యాలు పెట్టుకుంటూ పూజలు చేసుకుంటూ ఎప్పుడూ కూడా భగవంతుని ఎక్కువగా కొలుచుకోవడం వల్ల, ఇతరులకు ఎక్కువగా సహాయం చేయడం వల్ల, వీళ్ళకి ఎవరికైనా కష్టం ఉంది అనుకుంటే మాత్రం మిగతా 27 నక్షత్రాలు వేరు, వీళ్ళు వేరండి సపరేట్గా. ఎవరికైనా కష్టం ఉన్నది అంటే మాత్రం వెంటనే ముందడుగు వేస్తారు. జేబులో ఎంతుంటే అంతా కూడా ఖర్చు పెట్టేటువంటి మనుషులు వీరు. అది బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఇంట్లో అన్నదమ్ములు అవ్వచ్చు, చెల్లెళ్ళు అవ్వచ్చు, తనకి స్తోమతకు మించి ఖర్చు పెడతా ఉంటుంటారు వీళ్ళ కోసం. ఏ సంపాదించుకునేది ఎలాగా సంపాదించుకుంటా వాళ్ళ కష్టాలు ఉండేటప్పుడు ఉపయోగపడుతున్నాయి కదా మన జీవితంలో ఎవరికైనా మేలు చేసేది, మనం ముందు ఖర్చు పెడతాం తర్వాత ఈ టైప్ మెంటాలిటీతో ఎక్కువగా ఉంటుంటారు భరణి నక్షత్రం వాళ్ళు. ఇతరులను మోసం చేయడం అనేది పాపం అసలు తెలియదనే చెప్పాలి. చాలా సెన్సిటివ్ పర్సన్స్. బాధ వస్తే వెంటనే కళ్ళంట నీరు కార్చుకునేటువంటి మనస్తత్వం భరణి నక్షత్రం వాళ్ళది. అలాగే మనం ఒకటో పాదంలో భరణి నక్షత్రం ఒకటో పాదం వారికి ఎలా ఉండబోతుంది 2025లో చూసుకున్నట్లయితే మాత్రం మొట్టమొదటిగా ఈ సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉందండి. అలాగే మంచి అనుకూలమైన ఫలితాలు కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి మనకి. అలాగే ఆర్థిక విషయాలందు కొంచెం చాలా చక్కగా ఉంటుంది. మనం ఆర్థికంగా స్థిరపడతాం. గత 2-3 సంవత్సరాల నుంచి చాలా డిస్టర్బెన్స్‌గా ఉంది. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ మనకి ఈ 2025లో ఆర్థికంగా చాలా బాగుంది. అలాగే మనకి కొంచెం కొన్ని వ్యవహారాల్లో మనకి కొంచెం ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా అందులోంచి మనం విజయాన్ని అయితే మనం సాధించి బయటపడగలిగే అవకాశం ఉంది. అలాగే ఖర్చు విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మాత్రం 2025 చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఆస్తుల జోలికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళవద్దు. ఇదొకటి భరణి నక్షత్రం ఒకటో పాదం వారికి మరీ మరీ చెప్పేది, మనకి ఎంత ఇబ్బంది వచ్చినా సరే పైన adjustment ఏమైనా చేసుకోండి, కానీ ఆస్తుల మీద మాత్రం వెళ్ళకండి. ఆస్తులు అమ్ముదామని కానీ, పాత ఆస్తులు కానీ, స్థలాలు విక్రయిద్దాం అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది పక్కన పెట్టండి. వేరే విధంగా మనకి అమౌంట్ ఎలా సమకూరుతుంది ఏంటనేది దాని మీద దృష్టి పెట్టండి. అలాగే రెండో పాదంలో జన్మించిన వారికి మరీ ముఖ్యంగా విద్యార్థినులకైతే మాత్రం భరణి నక్షత్రం చాలా అద్భుతంగా ఉంది. ఈ 2025లో చాలా అద్భుతమైనటువంటి విజయాలు సాధించే అవకాశం ఉంది. వాళ్ళు అనుకునేటువంటి ర్యాంకింగ్లు ఏటున్నాయో, వాళ్ళు అనుకునేటువంటి కాలేజీల్లో స్థానాలు సంపాదించుకునే అవకాశం ఉంది. అలాగే మంచి ఉన్నతటువంటి విద్య కోసం వాళ్ళు విదేశీ ప్రయాణం కూడా చేసే అవకాశాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే విదేశీ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఈ 2025 భరణి నక్షత్రం వాళ్ళకి విదేశీ యోగం ఉంది. విదేశీ యోగంలో ఉద్యోగాలు కూడా సంపాదించుకునే అవకాశం ఉంది. అక్కడ చదువులకి వెళ్ళి ఉన్నతటువంటి స్థాయికి వెళ్ళే అవకాశాలు కూడా ఈ రెండో పాదం వారికి చాలా చక్కగా కనిపిస్తున్నాయి భరణి నక్షత్రం వాళ్ళకి. అలాగే వృత్తి వ్యాపారాల్లో మెరుగైనటువంటి సంపాదన సంపాదించుకునే అవకాశం ఉంది. కొంచెం 2 సంవత్సరాల నుంచి బిజినెస్ అవ్వచ్చు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వాటి నుంచి బయటపడగలిగి జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి, మనం ఒకరికి ఇచ్చే స్థాయికి, ఒకరికి పెట్టే స్థాయికి వెళ్ళే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంది. అలాగే భరణి నక్షత్రం మూడవ పాదం వారికి వాళ్ళు కొంచెం ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ కొంచెం ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా ఆ సమస్యలను వాళ్ళకి వాళ్ళే పరిష్కరించుకొని, వాళ్ళు కొంచెం మనశ్శాంతిగా ఉండే అవకాశం ఉంది. అలాగే పిల్లల మీద వాళ్ళు ఎక్కువగా దృష్టి పెట్టి పిల్లల్ని బాగా చదివించుకోవడం, పిల్లల కెరియర్ కోసం ఆలోచించడం, అలాగే స్థలాలు కొనడం గానీ, లేదంటే ఒక ఇన్వెస్ట్‌మెంట్, మన డబ్బు సంపాదనతో ఇన్వెస్ట్‌మెంట్స్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడగలిగే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి భరణి నక్షత్రం మూడవ పాదం. అలాగే నాలుగవ పాదం వారికి గత 2 to 3 years నుంచి కూడా మ్యారేజ్ సంబంధాల కోసం ఇబ్బంది పడుతున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి సంబంధాలు రావడంతో పాటు వాళ్ళకి ఈ సంవత్సరంలోని మ్యారేజ్ సంబంధాలు అవ్వడం, అలాగే మంచి ఉద్యోగాల్లో స్థిరపడడం, అలాగే మనకి రావాల్సినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో కొంచెం కోర్టులో చిక్కుపడిపోయినాయా, లేదంటే అన్నదమ్ముల మధ్య డిస్టర్బెన్స్‌లు గొడవల్లో ఉన్నాయా, లేదంటే మనకి రావాల్సినటువంటి ధనం రావట్లేదా, మనం ఇచ్చినటువంటి ధనం మనకి రాక ఇబ్బందులు పడుతున్నామా, ఇవన్నిటి నుంచి కూడా ఒక సొల్యూషన్‌గా మనకి అన్నీ కూడా ఆర్థికంగా బలోపేతం అయ్యే అవకాశం ఉంది. మనకి రావాల్సినటువంటి అన్నీ కూడా మనకి దక్కే అవకాశం ఉంది. మన జీవితంలో ఉన్నటువంటి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. అలాగే భరణి నక్షత్రం స్త్రీల కోసం మనం మాట్లాడుకుందాం. మరీ ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే మాత్రం కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఆరోగ్యం మెరుగుపడే అవకాశం ఉంది. అలాగే వాళ్ళ పిల్లల కోసం ఏదైతే కలలు కంటున్నారో ఆ కలలన్నీ కూడా సార్థకంగా నిలబడే అవకాశం ఉంది. అలాగే వాళ్ళకి అన్నీ కూడా అయ్యే అవకాశం ఉన్నాయి. చాలామంది పిల్లల కోసం పాపం ఈ భరణి నక్షత్రం వాళ్ళు పిల్లల కోసం ఎదురు చూస్తున్నటువంటి దంపతులు, నూతన దంపతులు వారు కూడా ఒక మంచి గుడ్ న్యూస్ వినే అవకాశం ఉంది. అలాగే పిల్లల కెరియర్ కోసం ఆలోచించుకునేటువంటి స్త్రీలు ఉన్నారు. బాగా డిస్టర్బెన్స్ ఎక్కువ చేస్తున్నారు, బాగా చదవట్లేదు, అల్లరి ఎక్కువ చేస్తున్నారు, ఎప్పుడు సెటరేట్ అవుతాడో తెలియదు అనుకునేటువంటి పిల్లలు కూడా సెటరేట్ అయ్యి కొంచెం చదువు మీద దృష్టి పెట్టడం కానీ, ఉద్యోగాల మీద దృష్టి పెట్టడం కానీ, వాళ్ళ కెరియర్ మీద దృష్టి పెట్టడం కానీ జరుగుతుంది. దానివల్ల ఈ స్త్రీలకి కొంచెం మనశ్శాంతి అనేది కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొంతమంది స్త్రీలకి భర్త చెడు అలవాట్లతో కానీ, భర్త కొంచెం వేరే సంబంధాల కారణంగా భార్యని చూసుకోలేక వీళ్ళు ఇంట్లో నలిగిపోయి మనశ్శాంతి లేకుండా జీవితంలో చాలా ఇబ్బందులు పడుతూ ఏంటి నా జీవితం ఎలాగైపోయిందా, అందరికీ ఇలాగే ఉందా అనేటువంటి ఆలోచనలు రావడం కానీ, అసలు భగవంతుడిని ప్రతిరోజు కూడా పూజిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను, అయినప్పటికీ కూడా నా మొర వినటం లేదే అనేటువంటి బాధతో ఉన్నటువంటి స్త్రీలకి కూడా భర్తలో కొంచెం మార్పు రావడం కానీ, ఒక ఉన్నటువంటి స్థాయికి రావడం కానీ, వాళ్ళు అనుకునేటువంటి పనులు ఏవైతే జరగట్లేదో పనులన్నీ జరగడం కానీ, వీళ్ళకి కొంచెం మనశ్శాంతిగా ఉండి వీళ్ళు సుఖ సంతోషాలతో కుటుంబం అంతా ఉండే అవకాశాలు కూడా చాలా చక్కగా మనకి 2025లో కలుగుతుంది. భరణి నక్షత్రం వాళ్ళు ఉన్నటువంటి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి స్త్రీలకి.
అలాగే కొత్తగా వ్యాపారం ఏదైనా మొదలు పెడదాం, కొత్తగా వ్యాపారం ఏదైనా సరే చేస్తే ఏదో వేడినీళ్ళతో చన్నీళ్ళుగా కొంచెం భర్తకి సహాయం పడినట్లు ఉంటుందని చెప్పి ఇంట్లోనే కొంచెం సారీస్ బిజినెస్ చేద్దామనో, లేదంటే చిన్న బ్యూటీ పార్లర్ పెడదామనో, లేదంటే చిన్న షాప్ తీసుకొని ఏదో మాకు తోచినటువంటి వ్యాపారం ఏదైనా మొదలు పెడితే ఎలా ఉండబోతుంది అనుకునేటువంటి స్త్రీలకి మీరు తప్పకుండా ప్రయత్నం చేయండి. ఈ 2025లో మీ పేరు మీద ఏది మొదలుపెట్టినా సరే అదైతే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఏది మొదలుపెట్టినా సరే కొంచెం మొత్తంతో మొదలుపెట్టినట్లయితే మాత్రం, పెట్టుబడి అనేది కొంచెం మొత్తంతో మొదలుపెట్టినట్లయితే మాత్రం అది క్రమేపీ గ్రాడ్యుయల్‌గా బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అయ్యే కొద్దీ కూడా మీరు ఆ మొత్తాన్ని పెంచుకుంటూ వెళ్ళినట్లయితే బిజినెస్ అనేది చాలా సక్సెస్‌ఫుల్‌గా సాధించే అవకాశం ఉంది. మీరు ఒక మంచి ఉన్నత స్థాయికి సంఘంలో గౌరవ మర్యాదలు, అలాగే కుటుంబంలో పెద్దగా మీరు సాధించినటువంటి ఏదైతే ప్రతిభ ఏదైతే ఉందో అది కుటుంబం అందరి మీద కూడా ఉపయోగపడుతుంది. వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. పేరొస్తుంది. అబ్బా! ఏంటి మేము అసలు అనుకోలేదండి. మీరు ఎక్స్‌పెక్ట్ చేయలేదు మేము. మీరు ఇంత చక్కగా వ్యాపారం చేసుకుంటారు అనేటువంటి మాటలు కూడా వింటారు. మీరు మంచి గౌరవం అనేది దక్కుతుంది. అంటే ఓవరాల్‌గా చూసుకుంటే భరణి నక్షత్రం ఇటు స్త్రీలకి, ఇటు పురుషులకి, ఇటు విద్యార్థులకి అందరికీ కూడా ఇటు వ్యాపార రంగంలో గాని, సినిమా రంగంలో ఉన్నవారు గాని, లేదంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వారు గాని, అన్ని రంగాల్లో ఉన్నవారికి కూడా, మరి ముఖ్యంగా చేతి వృత్తుల మీద బిజినెస్ చేస్తున్నటువంటి వారికి కూడా మంచి ఆశాజనకంగా ఉండే అవకాశం 2025లోనే కలుగుతుంది. అలాగే మీకు అంటే మనం ఎక్స్‌పెక్ట్ చేయలేం కొన్ని కొన్ని విషయాల్లో. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా కూడా మన చేతికి డబ్బు అందే అవకాశాలు ఎక్కువగా భరణి నక్షత్రం ఉంటాయి. కానీ కొంచెం ఖర్చుకి అనేవి తగ్గించుకున్నట్లయితే మాత్రం, అంటే అనవసరమైనటువంటి ఖర్చులనేదంటే మనం భోజనం విషయంలోనో, పిల్లల ఎడ్యుకేషన్‌లోనో, మనం ఉండే విషయాల్లో కాకుండా అనవసరమైనటువంటి వస్తువులు కొనే విషయంలో కొంచెం ఖర్చులనేవి ఆచితూచిగా నిర్ణయం తీసుకుంటే మాత్రం జీవితం అనేది ఈ 2025లో చాలా చక్కగా ఉంటుందండి. ఈ 4 పాదంలో జన్మించిన వారికి. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు అందరికీ తెలిసిందే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.